ఫ్రెండ్స్, నేను ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని ఇందులో వేసాను. ఇది ఒక 6 అవర్స్ అలా నానబెట్టుకోండి ఫ్రెండ్స్. నానబెట్టుకున్నాం కదండి మినపప్పు, 6 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకో బౌల్లోకి 1 కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోండి వాష్ చేసుకున్నాక. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో వాటర్ వేసి ఒక 5 మినిట్స్ నానబెడుతున్నాను. ఇప్పుడు మినపప్పు వాష్ చేసుకుందామండి. మినపప్పుని శుభ్రంగా వాష్ చేసి ఇలాగా ఒక బౌల్లో వేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ మిక్సీలో యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీలో యాడ్ చేశాను. ఇప్పుడు పప్పు మునిగే వరకు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీలో ఫిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు మనం మిక్సీ కొట్టుకోవాలండి. ఇప్పుడు జార్లో ఉన్న మినపప్పుని ఇందా రుబ్బుకున్నాం కదండి, ఇది బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వ నానిందండి 5 మినిట్స్. ఇది 2 టైమ్స్ వాష్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇలాగా గట్టిగా హ్యాండ్తో పిండి వాటర్ లేకుండా మనం ఇందులోకి వేసుకోవాలి. మొత్తం పిండి అంతా అలాగే ఇడ్లీ రవ్వనే అలాగే పిండి అందులో వేసుకోవాలండి. మనం మిక్సీలో చేస్తాం కాబట్టి 1 కప్పు మినపప్పుకి 1 పప్పు మినపప్పుకి 1 కప్పు ఇడ్లీ రవ్వ సరిపోతుందండి. లేకపోతే 2 కప్స్ వేస్తుంటే బాగా గట్టిగా వచ్చేస్తున్నాయి ఇడ్లీలు. ఈ విధంగా చేసుకుంటే మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. చూడండి, ఇప్పుడు ఇడ్లీ రవ్వ మొత్తం ఇందులోకి వేసాను. ఇప్పుడు మొత్తం పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండిని నైట్ మొత్తం బయట ఉంచేసి మార్నింగ్ ఇడ్లీలు వేసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. నైట్కి కాస్త పొంగుద్ది పిండి. పొద్దున్న కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులో రుచికి మీ రుచి సరిపోయినట్టు వేసుకోండి. పొద్దున్న ఇడ్లీలు వేసుకున్న టైంకి సరిపోతుంది. ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. చూడండి, ఇప్పుడు పిండి ఈ విధంగా కలిపేసుకున్నాను, అయిపోయింది. నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి. ఈ పిండిని ఒకసారి ఇలా కలుపుకోండి. 2 స్పూన్స్ వేసి ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ పిండిని ఇడ్లీ పాత్రలోకి ఎలా వేసేసుకున్నానండి. ఒక 15 మినిట్స్ స్టవ్ మీద ఉడకనిచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మూత పెట్టేసుకొని 15 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని 15 మినిట్స్ వరకు. ఇప్పుడు ఇడ్లీస్ 15 మినిట్స్ అయిపోయిందండి. అయ్యి ఒకసారి మూత తీసి చూద్దాం.
చూడండి, ఈ విధంగా అయిపోయి కొంచెం చల్లారాక మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చల్లారాక ఒక స్పూన్ తీసుకొని మనం ఎలాగా దీన్ని రౌండ్గా తిప్పుకొని ఎలా తీసుకుందాం. చూసారు కదా, ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ విధంగా ట్రై చేయండి. మిక్సీలో చేసుకున్న వాళ్ళు చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video friends.